చుండ్రు గురించి అసలు నిజం. దీని అసలు కారణం ఏంటి? పరిష్కారం ఏంటి? నమస్తే అందరికీ. మీ తలలోని చుండ్రు మీకు సమస్యగా ఉందా? ఎంత షాంపూలు వాడినా తగ్గడం లేదా? కొంతమందికి ఎక్కువగా, మరికొందరికి తక్కువగా ఎందుకు వస్తుంది? అసలు దీనికి నిజమైన పరిష్కారం ఉందా? ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ఏమి తెలుసుకోబోతున్నాం? 1. చుండ్రు అంటే ఏమిటి? 2. ఇది ఎందుకు వస్తుంది? 3. కొంతమందికి ఎక్కువగా, మరికొందరికి తక్కువగా ఎందుకు వస్తుంది? 4. దీనికి సరైన పరిష్కారం ఏంటి? 5. భవిష్యత్తులో కొత్త చికిత్సలు రానున్నాయా? 6. చుండ్రు ఆరోగ్యానికి హానికరమా? చుండ్రు అంటే ఏమిటి? చుండ్రు అంటే తల చర్మం ఎక్కువగా ఊడిపోవడం. మామూలుగా చర్మం కొద్ది కొద్దిగా ఊడిపోతూ ఉంటుంది. కానీ చుండ్రు ఉన్నప్పుడు చర్మం పెద్ద పెద్ద గడ్డలుగా ఊడి తెల్లటి పొరలుగా కనిపిస్తుంది. చుండ్రు ఉన్నప్పుడు వచ్చే సమస్యలు: తలలో తెల్లటి పొరలు కనిపించడం, తల ఎప్పుడూ పొడిగా అనిపించడం, కొన్ని సందర్భాల్లో తల ఎర్రబడి మంట కలగడం. అసలు చుండ్రు ఎందుకు వస్తుంది? చుండ్రుకు అసలు కారణం Malassezia అనే ఒక రకమైన సూక్ష్మజీవి. ఇది మంచిదా లేక చెడ్డదా? ఇది మన తలపై సహజంగా ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ కొంతమందిలో ఎక్కువగా పెరిగి చుండ్రును కలిగిస్తుంది. ఇది మన తలలో ఎవరికి ఎక్కువగా పెరుగుతుందంటే, హార్మోన్ల మార్పులు వల్ల కొంతమందిలో తల నూనె ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. తల చర్మం పొడిబారిపోవడం వల్ల కొన్ని షాంపూల వలన తల చర్మం పొడిగా మారుతుంది. స్ట్రెస్, ఆహారం, కలుషిత వాతావరణం చుండ్రును పెంచే అవకాశం ఉంది. Malassezia ఎలా చుండ్రును కలిగిస్తుంది? మన తలలో సీబం అనే నూనె ఉంటుంది. ఇది వెంట్రుకల పెరుగుదలకు, ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. Malassezia ఈ సీబంలోని కొవ్వును తినడం మొదలు పెడుతుంది. కానీ ఇది కొన్ని సాచురేటెడ్ ఫ్యాట్స్ తింటుంది, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్, చెడు కొవ్వు వదిలేస్తుంది. ఈ చెడు కొవ్వు తల చర్మంలోకి వెళ్లి పొడిబారిపోయినట్టు చేస్తుంది. మన శరీరం దీన్ని అడ్డుకునేందుకు అధికంగా కొత్త చర్మ కణాలను ఉత్పత్తి చేస్తుంది. ఫలితంగా చర్మం ఎక్కువగా ఊడిపడి చుండ్రుగా మారుతుంది. కొంతమందికి ఎక్కువగా, మరికొందరికి తక్కువగా ఎందుకు వస్తుంది? జన్యుపరమైన కారణాలు వల్ల కొంతమందికి తల చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. చర్మ రక్షణతత్వం కొంతమందికి తల చర్మం తేలికగా పొడిబారిపోతుంది. హార్మోన్ల మార్పులు వల్ల కొన్ని వయసుల్లో తల నూనె ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. చుండ్రును తగ్గించుకోవడానికి మార్గాలు ఏమిటి? సరైన షాంపూ ఉపయోగించండి. యాంటీఫంగల్ షాంపూ చుండ్రును తగ్గించడానికి ఉత్తమ మార్గం. తల చర్మాన్ని పొడిబారనివ్వకండి. ఎక్కువగా డ్రై అయ్యే షాంపూలు వాడొద్దు. ఆహారాన్ని మార్చుకోండి. ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు, బి విటమిన్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోండి.
తల శుభ్రంగా ఉంచుకోండి. ఎక్కువగా ఆయిల్, డస్ట్ ఉండకుండా చూసుకోవాలి. ఇవి చేయకూడదు. ఎక్కువగా తలకు ఆయిల్ రుద్దడం, ఎక్కువ ఆయిల్ వేసుకోవడం మలాసెజియాని పెంచుతుంది. చుండ్రును గిల్లుకోవడం, ఇది చర్మానికి మరింత హాని చేస్తుంది. తల ఎప్పుడూ పొడిగా ఉండేలా చూడడం, తల చర్మం సహజంగా ఉండేలా చూసుకోవాలి. భవిష్యత్తులో కొత్త చికిత్సలు వస్తాయా? శాస్త్రవేత్తలు Malassezia గురించి కొత్త రీసెర్చ్ చేస్తున్నారు. ఇది మన రోగనిరోధక వ్యవస్థను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకుంటున్నారు. భవిష్యత్తులో కొత్త టాబ్లెట్ మందులు, మరింత ప్రభావవంతమైన షాంపూలు రావచ్చు. చివరగా, చుండ్రు ఆరోగ్యానికి హానికరమా? చుండ్రు అంటుకునే వ్యాధి కాదు. ఇది ఆరోగ్యానికి పెద్దగా ప్రమాదకరం కాదు. కానీ ఎక్కువగా ఉంటే అసౌకర్యంగా అనిపించవచ్చు. మన మెరుగైన లుక్కు అడ్డంకిగా మారవచ్చు. దీనిని పూర్తిగా నివారించలేకపోయినా సరైన చికిత్సను పాటిస్తే తగ్గించుకోవచ్చు. ఫైనల్గా, చుండ్రు తగ్గించుకోవాలంటే మలాసెజియాని కంట్రోల్ చేయాలి. తల నూనె బ్యాలెన్స్ చేయాలి. తల పొడిబారిపోకుండా చూసుకోవాలి. సరైన షాంపూలు ఉపయోగించాలి. ఈ చిట్కాలు పాటిస్తే చుండ్రు నుంచి బయటపడొచ్చు. ఈ వీడియో నచ్చిందా? మీరు కూడా ఈ సమస్య ఎదుర్కొంటున్నారా? మీ అనుభవాలను కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటివి మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.